NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే అందరికీ, నేను మీ journalistsrinivas. ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంవత్సరం అయిపోయింది. ఇప్పటికీ సంవత్సరం అయిపోయినప్పటికీ కూడా స్థానిక ఎన్నికలు నిర్వహించకుండా మరి ప్రభుత్వం జాప్యం చేయడం వెనుక మరి ఎలాంటి అంతరాలు నెలకొన్నాయనేటువంటి ఒక స్థానికంగా చాలా చర్చ జరుగుతా ఉన్నది. ఒకవైపు బీసీ కుల గణన చేయాలి అనేది బీసీలలో ప్రధానంగా మరి వచ్చినటువంటి డిమాండ్. దీనికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నికల ప్రచారంలో బీసీ కుల గణన చేసిన అనంతరమే స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ కు వెళ్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మరొక వైపు ఎస్సీ ABCD వర్గీకరణ కావాలి అనేది కూడా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి అప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా అటువైపు మోడీ కావచ్చు, ఇటువైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు హామీ ఇచ్చిన సంఘటనలు తెలిసినాయి. మరి ఈ రిజర్వేషన్ ప్రక్రియలో విభజించేటువంటి క్రమంలో మరి చాలా అక్రమాలు జరిగేటువంటి పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మేము జిల్లా కలెక్టర్లకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే కులాల వారిగా కావచ్చు, మరి జనాభా వారి ప్రాతిపాదికన మరి మహిళలు కావచ్చు, ఇటు పురుషులు కావచ్చు, జనాభా ప్రాతిపాదికన ఎవరి జనాభా ఎంత ఉన్నది మరి అక్కడ ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ అమలు చేయాలన్నటువంటి ఒక డిమాండ్ కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే అనుకూలంగా మరి తన క్యాడర్ కి అనుకూలంగా ఒకవైపు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, తన క్యాడర్ కి అనుకూలంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ టికెట్లని తీసుకొచ్చే క్రమంలో చేస్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యేలు చెప్పినట్లుగా మీరు మరి రిజర్వేషన్ మార్పు చేస్తే ఖచ్చితంగా కూడా కలెక్టర్ కార్యాలయాలు మరి కార్యాలయాలను ముట్టడించే పరిస్థితి కూడా నెలకొంటది. ఎందుకంటే ఒక మరి ఒక జిల్లాకు మొదటి మరి ఏదైతే మరి కలెక్టర్ ఉంటారు కాబట్టి కలెక్టర్ కూడా మరి రిజర్వేషన్లు ఎమ్మెల్యేలు ఒకవైపు కొన్ని సిట్టింగ్ మరి ఏదైతే రిజర్వేషన్లు మార్చే ప్రక్రియ కొనసాగుతుంది అనేది మరి బయట ప్రజల్లో ఒక గుసగుసలు నడుస్తా ఉన్నాయి. కాబట్టి దయచేసి కలెక్టర్లకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టర్లకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాలన్నిటి 5 సంవత్సరాలు ఉంటాయి పోతాయి. కలెక్టర్లు అనేటోళ్ళు మీరు చాలా రోజులుగా ఉంటారు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని వచ్చిన వాళ్ళు. కాబట్టి ఈ రిజర్వేషన్లు ఆ క్యాడర్లకు అనుకూలంగా మార్చుకుంటే మీరు చదువుకున్న చదువులకు మాత్రం ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే మనం చదువుకున్నటువంటి ఆ సందర్భంలో ఎన్నో మన ఉద్యోగం చేస్తే ఉద్యోగం వస్తే ఎట్లా అమలు చేస్తాం, పేద ప్రజలకు న్యాయం చేస్తాం అనేటువంటి క్రమంలో చాలా మంది కలెక్టర్లు ఈ రోజు కేవలం కొంతమంది ఎమ్మెల్యే ఎంపీలకు మరి చాలా భయపడో లేకపోతే ఇంకొక రకంగా ఇబ్బందికి గురయ్యో మరి రిజర్వేషన్లు కావచ్చు, ఎన్నో కుంభకోణాలని మరి సమర్థించినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా స్థానిక రిజర్వేషన్లు ఎవరికి మార్చే అర్హత ఉండదు. ఖచ్చితంగా కూడా జనాభా ప్రాతిపాదికన కులాల వారిగా మరి వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ అమలు విషయంలో మాత్రం ఏదైనా తేడాలు చేస్తే మాత్రం తప్పకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆందోళన చెందుతాయి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత కూడా మరి ఇక్కడ బీసీ కులగణన కావచ్చు, ఒకవైపు ABCD వర్గీకరణ పైన మరి ఏదైతే మరి జడ్జిలని నిర్ణయించి మరి వారికి కావాల్సినటువంటి వాటా మరి ఎవరి జనాభా ప్రాతిపదికన వారికి ఇచ్చే ప్రయత్నం కొనసాగుతా ఉన్నది. కాబట్టి మరి చాలా రోజుల తర్వాత ఒక మంచి శుభ పరిణామం వస్తా ఉన్నది. కాబట్టి మరి దీన్ని ఖచ్చితంగా కూడా కలెక్టర్లు, ఒకవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి చట్టం పరంగా ఆలోచించి తదుపరి మరి చట్టం పరంగానే మరి ఏదైతే జనాభా ప్రాతిపదికన అమలు చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మీ క్యాడర్ కోసము, మీ స్వార్థ రాజకీయాల కోసము, మీ నాయకుని కోసము, ఇంకెవరి కోసమో ఈ మరి తనకు అనుకూలమైనటువంటి వాతావరణం మార్చుకోవాలని చూస్తే మాత్రం తప్పకుండా కూడా ఈ వీటిపైన మరి ఎప్పటికప్పుడు కూడా మరి మీడియా దృష్టి పెడుతుంది. మీడియా దృష్టి పెట్టి ఖచ్చితంగా కూడా ఆ వార్తలను బయట తీసే ప్రయత్నం చేశారు. కాబట్టి దయచేసి కలెక్టర్లకు చెప్తా ఉన్నాం, తప్పకుండా కూడా ఎక్కడ ఏ రిజర్వేషన్ వస్తుందో ఆ రిజర్వేషన్ ని ఒకవైపు మండలాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, మీ అందరికి చెప్తా ఉన్నాం, ఎక్కడ ఏ రిజర్వేషన్స్ వస్తాయో ఆ రిజర్వేషన్స్ తప్పకుండా మీరు స్ట్రిక్ట్ గా అమలు చేయాల్సిన బాధ్యత మరి రాజ్యాంగం మీకు కల్పించింది. కాబట్టి మీరు ఫస్ట్ మెజిస్ట్రేట్ కాబట్టి దాన్ని అమలు చేసే బాధ్యత మీ పైన ఉంటది. కాబట్టి స్వార్థ రాజకీయ నాయకులకు, దొంగ రాజకీయ బుడ్డ లీడర్లకు మరి మీరు వత్తాసు పలికి రిజర్వేషన్లు మార్చే ప్రక్రియ చేస్తే మాత్రం తప్పకుండా పైన దీనిపైన పెద్ద ఎత్తున మరి యాక్షన్స్ ఉంటాయి. దానిపైన ఖచ్చితంగా కూడా వార్తా కథనాలు కూడా పెద్ద ఎత్తున బయటికి వస్తాయని మరి ఈ సందర్భంగా మరి ప్రజల్లో ఒక ఆందోళన వస్తా ఉన్నది. ఇప్పటికి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి ఆ సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి ఆ నిధులు కూడా వృధా అవుతున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వాలు తమ స్వార్థాల కోసం ఆలోచించకుండా గ్రామాల అభివృద్ధి కొరకు, మండలాల అభివృద్ధి కొరకు మీరు ఆలోచించుతుంటే వెంటనే స్థానిక ఎలక్షన్ ఏర్పాటు చేయాలి. మీరు ప్రవేశపెట్టిన పథకాలు అమలు కాలేదనో, లేదా మీకు క్యాడర్ అనుకూలంగా లేదనో, ప్రజల్లో మీలో వ్యతిరేకత ఉందనో, ఇలాంటి చిన్న చిన్న సాకులతోటి మరి మీరు ఎలక్షన్స్ ని మరి పోస్ట్ పోన్ చేస్తే మరి స్థానికంగా ఉన్నటువంటి వచ్చేటువంటి గ్రామ పంచాయతీల బడ్జెట్ మనం కోల్పోతా ఉన్నాం. ఇప్పటికే సంవత్సరం కాలంగా మన గ్రామ పంచాయతీకి వచ్చేటువంటి బడ్జెట్ ని మనం కోల్పోయాం. ఇంకెప్పుడు మన భారతదేశం మరి 78 దేశ సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా మరి ఇప్పటికి కూడా గ్రామాలట్నే వెనుకబడిపోతా ఉన్నాయి. ఎక్కడికక్కడ లంచగొండి వ్యవస్థ, కాంట్రాక్టర్లు, కమిషన్లు మనం చూస్తా ఉన్నాం. అలాంటి వ్యవస్థని మరి బహిర్గతం చేయాల్సినటువంటి వారిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి కలెక్టర్లు కావచ్చు, చట్టాలు కావచ్చు, ఈ రోజు వారికి చుట్టమై మరి ఎంతో రాజకీయ నాయకులను సొమ్ము చేసుకొని మరి వారి యొక్క రాజకీయ స్వలాభాల కోసమే మరి పొందుపరుచుకునేటువంటి వ్యవస్థ కొనసాగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా యువతరం ముందుకు రావాలి. ఏదైతే మన పుస్తకాలలో ఉన్నటువంటి రాసినటువంటి చట్టాలు మన దేశంలో అమలు అవుతున్నాయా లేదా ప్రశ్నించే బాధ్యత ప్రతి ఒక్క యువకునిపై ఉంది. ప్రతి ఒక్కరి యువకుని దగ్గర ఒక ఫోన్ ఉంటది. ఆ ఫోన్ ఓపెన్ చేసి సోషల్ మీడియాలో మీ ప్రాంతం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా బయటికి తీయకపోయి ఉంటే మన దేశం మరి ఇంకా కూడా అన్యాయాలకు, అక్రమాలకు చోటు అయి మరి మన వెనుకబడే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే చాలా దేశాలు ఆర్థిక మాంద్యాలు, ఉచిత పథకాలు అమలు చేసి ఆర్థిక మాంద్యంతో, భారంతో మరి రాష్ట్రాలు, దేశాలు చిన్న భిన్నమై ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో చూడండి. ఎక్కడైతే ఉచిత పథకాలు మీరు అమలు చేయడం ద్వారా మరి పేద ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమాలు వారికి అందడం లేదు. కేవలం అందులో మీ రాజకీయ నాయకులే పందికొక్కులాగా తిని మరి బలిసేటువంటి ప్రయత్నం కొనసాగుతుంది. నేటికి పేదవాడు పేదవాడుగానే ఉంటాడు, ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటున్నాడు. కానీ ఎక్కడ కూడా పేదవారికి, నిజమైన అర్హులకి మరి సంక్షేమ పథకాలు అందడం లేదు. ఈ ప్రభుత్వాలైనా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా వాటిని అమలు చేయాలనేది మరి ప్రధానంగా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఒకవైపు కమ్యూనిస్టుల నాయకులలో మరి రోజు రోజుకు ధర్నాలు చేసేటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా కూడా ఈ బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఈ ఏదైతే ఇవి ఉన్నాయో అతి త్వరగా ఈ సమస్యను పరిష్కారం చేసి మరి ఖచ్చితంగా కూడా రిజర్వేషన్ జనాభా ప్రాతిపాదికన అమలు చేసేటువంటి ఆ అర్హత, ఆ అవకాశం కలెక్టర్ల చేతుల్లో ఉంటది. కాబట్టి ఏదో ఎమ్మెల్యేనో ఎంపీనో చెప్పిండో ఏదో ఇబ్బంది పెడతారని మరి వాటిని మార్చే ప్రయత్నం చేస్తే మాత్రం మనం చదువుకున్నటువంటి ఆ చదువుకు ఎలాంటి అర్థమే ఉండదు. ఈ రోజు చాలా మంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చాలా మంది కలెక్టర్లు కూడా మరి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మరి వాళ్ళకి తొత్తులుగా మారి ఇక పేద ప్రజలకు మరి అన్యాయం చేసేటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు చేసే తప్పిదాల వల్ల, మరి మీరు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల, ఎవరికో భయపడి చేసే తప్పిదాల వల్ల మరి ఈ రోజు పేద ప్రజలు, గ్రామాలు వెనుకబడిపోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దయచేసి కలెక్టర్లు ఆలోచించాలి. స్ట్రిక్ట్ గా మరి మీరు విజిట్ చేసి గ్రామాల పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని అమలు చేసే ప్రయత్నం, ఆ చట్టం, ఆ హక్కు, ఆ పవర్ మీ చేతుల్లో ఉంటది అనేది ఈ సందర్భంగా మీ యొక్క హక్కును ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. Thank you.